జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు జాతీయ ఆరోగ్య కార్యక్రమాల అమలుకు సంబంధించి శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని డి ఎం హెచ్ ఓ వెంకటేశ్వర్లు కోరారు. ఒంగోలు రంగారాయుడు చెరువు వద్ద గల పశు సంవర్ధక శాఖకు చెందిన మీటింగ్ హాల్లో వైద్యులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా డి ఎం హెచ్ ఓ మాట్లాడుతూ జాతీయ ఆరోగ్య కార్యక్రమాలకు సంబంధించి విజయవంతంగా నిర్వహించేందుకు తరచుగా శిక్షణలు ఇస్తున్నట్లు చెప్పారు. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్కు సంబంధించి ఐడి కార్డులు లక్ష్యం మేరకు పూర్తి చేయాలని ఆదేశించారు.
అది జరగట్లేదు కాబట్టి మధ్య మధ్యలో ఈ ట్రైనింగ్స్ మరలా రిఫ్రెషర్ కోర్స్ అని చెప్పి ఇవ్వటము, అదేవిధంగా ఇప్పటి నుండైనా అమలు చేయండి అని చెప్పటము, యాజ్ యూజువల్ మనం మళ్ళీ మర్చిపోవటము, ఇవి రొటీన్గా జరుగుతూ ఉంటాయి. ఓకే, దయచేసి అలా కాకుండా ప్రాక్టికల్గా అప్లై చేయండి. మనం తీసుకున్నటువంటి ట్రైనింగ్ మనకు కూడా నాలెడ్జ్ ఓరియంటెడ్లో మెడికల్ ఆఫీసర్స్ అయితే you can have some entrance bits కూడా ఉంటాయి. అదేవిధంగా మొన్న ఎంట్రన్స్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? డాక్టర్స్ ఎనీవన్? లేదు, అస్సలు రాయలేదా? ఎవరు రాయలేదా? క్వాలిఫై అయినా కాకపోయినా రాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నో వన్ రాయలేదు. పేపర్ అన్నా చూసారా? మీకు చెప్పారా? డిస్కషన్లో ఎవరన్నా మాట్లాడారా? నో. ఆ కోణంలో కూడా యాక్టివ్గా లేరు. ఓకే, సో దాంట్లో కూడా బిట్స్ వచ్చినాయి మొన్న ఎంట్రన్స్లో కూడా. ఓకే, వీటిలోనే త్రీ బిట్స్ వచ్చినాయి, మీరు ఒకసారి వెరిఫై చేస్తే తెలుస్తుంది. ఓకేనా? కాబట్టి సబ్జెక్ట్ అనేది ఎప్పుడూ మనకి ఉపయోగం, because మనం దానికి ఆల్రెడీ ప్రొఫెషనల్గా ఫిక్స్ అయి ఉన్నాం కాబట్టి లైఫ్ లాంగ్ మనకి ఇదే ఉంటుంది. దయచేసి కాన్సన్ట్రేట్ చేయండి. అదేవిధంగా ఎంతమంది దగ్గర మాడ్యూల్స్ ఉన్నాయి మీ దగ్గర? ఈ పీపీటీస్ కానీ మాడ్యూల్స్ కానీ ఎవరి దగ్గర లేవు? షేర్ చేయలేదా ఇంతకు ముందు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు?
చేసాం సార్. ఇప్పుడు ఎంఎస్ఎస్ గ్రూప్లో
ఈరోజు కాదమ్మా, ఇంతకు ముందు ఎవరు చూడలేదా? ఏంటి నా వాయిస్ రావట్లేదు, ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు ఏంటి?
అదే ఇష్యూలో వస్తుంది కదా, ఎమ్మెల్యే
డాక్టర్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చాం కదండి, ఇక్కడ ఇవ్వలేదా?
ఇది ఇదే సార్.